కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పలువురు పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతో బోధన చేసి రాష్ట్రంలోని పోటీ కళాశాలలు శ్రీ చైతన్య, నారాయణకు ధీటుగా ఆల్ఫోర్సు కళాశాల నడుపుతున్నారని, రైతు సోదరులకు రెండు లక్షల రుణమాఫీ, ఇరవై మూడు వేల కోట్లు, వరి సన్న రకానికి బోనస్ ఐదు వందలు, రైతు భరోసా దఫల వారీగా విడుదల చేస్తున్నామని, గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులతో అప్పగించిందని, ఒక సంవత్సరంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు కల్పించామని, పదివేల టీచర్ల ఉద్యోగాలు కల్పించామని, టీచర్ల బదిలీలు, జోన్ల అంశాల సమస్య, ఇక జీవో ఎంఎస్ మూడు వందల పదిహేడుపై నాలుగు అంశాలపై రాష్ట్రపతి ఉత్తర్వులు ఉండగా కూడా చర్చించి మంత్రుల సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో ఉత్తర్వులు జారీ చేసిందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనాభా కులగణన సర్వే చేస్తే మళ్లీ ఇన్నాళ్లకు దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి కులగణన, బీసీ రిజర్వేషన్ పెంచి ఎస్సీ వర్గీకరణ చేశారని, ఉచిత బస్సు రవాణా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు చేస్తున్నామని, బెల్లంపల్లి నూట యాభై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామని, స్థలం ఎంపిక చేస్తే బెల్లంపల్లిలో IT park మంజూరయ్యేలా కృషి చేస్తానని శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. బెల్లంపల్లిలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు అయ్యేలా ముఖ్యమంత్రితో మాట్లాడతానని హామీ ఇచ్చారు.
విజయలక్ష్మి అక్క క్షమించి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు.
ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ పుట్కూరి నరేందర్ రెడ్డి గారిని బలపరుస్తూ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి చేసిన ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్కి ఈ సభాముఖంగా
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ని ఉద్దేశించి పట్టభద్రులు
చిన్న స్థాయిలో ఎటువంటి ఇబ్బందులున్నా చట్టసభల్లో రేపు మనం భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత చట్టసభల్లో విద్యార్థులకు, చదువుకున్న వారికి చట్టాల చట్టాలను సవరించడానికి కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తులు ఎలా ఉండాలి అని అన్ని రకాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా అలాంటి వ్యక్తి మనకు ఎమ్మెల్సీ అభ్యర్థి.
గెలిపేందుకు మరి మనని బాగు బాధ్యత గెలుపుగా మనం భావించాలి. కాబట్టి మొన్న వరంగల్, ఖమ్మం, అట్లాగే వరంగల్, ఖమ్మం, నల్గొండ పార్లమెంట్ ఎన్నికల్లో అట్లనే.
జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల సందర్భంలో మరి ఎన్నికల ప్రచార కార్యక్రమాలను బెల్లంపల్లి నియోజకవర్గం ఇక్కడ ఉన్న మా ప్రియతమ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను కలుసుకోవడానికి చేసే ప్రయత్నంలో మీ అందరి ప్రియతమ నాయకులు, మా సోదరులు, మీ అభిమాన నాయకులు, మా సహచర గౌరవ శాసన సభ్యులు, మాజీ మంత్రివర్యులు మరి డాక్టర్ గడ్డం వినోద్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు ఇక్కడ విచ్చేసిన మిత్రులు, సహచర శాసన సభ్యులు రాజ్ ఠాకరే గారు,
రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించాలని మా సబ్ కమిటీ నిర్ణయం చేసి రాష్ట్రపతికి పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు తీసుకెళ్తా ఉంది. మూడు వందల పది పదిహేడు జీవోకు సంబంధించి మాట్లాడే నైతిక హక్కు టీఆర్ఎస్ లేదు, బీజేపీకి కూడా లేదు. అదేవిధంగా ఈరోజు మనమందరం ఎందుకు మాట్లాడతా ఉన్నాం, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి? పద్నాలుగు నెలల నుంచి నిరంతరం ఒక కృషి, ఒక ప్రయత్నం. ఇక్కడ చాలా మంది నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. ఇప్పుడే మా సోదరులు వచ్చి అడుగుతా ఉన్నాయి, ఇక్కడ ఉన్న పిల్లలకి ఉద్యోగాలు కావాలి. మనం చదువు చెప్పిస్తున్నాం, సర్టిఫికెట్లు ఇస్తున్నాం, మరి పరిశ్రమకు సంబంధించిన నైపుణ్యాన్ని అందజేయలేకపోయినాం. ఈ రోజు దాన్ని సూచకంగా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది పెద్దల సూచన మేరకు ఈ రోజు నైపుణ్యం పెంచాలి, నైపుణ్యానికి సంబంధించి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో ఎవరైతే పట్టభద్రులు ఉండి పరిశ్రమకు కావాల్సిన నైపుణ్యం విషయంలో ఆ నైపుణ్యాన్ని తప్పకుండా ఇచ్చే ప్రయత్నంలో ఈ స్కిల్స్ యూనివర్సిటీలో ఈ నైపుణ్యానికి సంబంధించిన విశ్వవిద్యాలయంలో వారికి నైపుణ్యాన్ని ఇప్పించి పరిశ్రమలకు ఉపయోగపడే విధంగా వారి తీరును ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
నియోజకవర్గం మా సోదరులు, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు మరి గడ్డం వినోద్ గారి నేతృత్వంలో మా కాంగ్రెస్ పార్టీ శాసన మండలి అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరటానికి మరి ఇక్కడ ఉన్న మా పట్టభద్రులకు సంబంధించిన మా సోదరులను సోదరిమణులను కూడా కలుసుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడానికి మేము వారందరినీ కూడా కోరటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత సంవత్సర కాలం కేవలం ఒక సంవత్సర కాల హయాంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, ఈరోజు విద్యార్థులకు దాంతో పాటు పట్టభద్రులకు సంబంధించి ఉద్యోగాల అన్వేషణ విషయంలో పది సంవత్సరాల కాలంలో మరి అనేక సంవత్సరాలు వేచి చూస్తా ఉన్న తరుణంలో ఈ రోజు వారి ఉద్యోగ అవకాశాలు కల్పించి యా మెగా డిఎస్సిని నిర్వహించి పదివేల పైచిలకు టీచర్స్ నియామకాలను చేస్తూ నైపుణ్యాన్ని పెంచాలి. ఈ రోజు పట్టభద్రులకు సంబంధించి చదువుకున్న ప్రతి వ్యక్తికి పరిశ్రమలకు ఉపయోగపడే నైపుణ్యాన్ని పెంచే కార్యాచరణ తీసుకున్న ప్రభుత్వంగా, ఇంకో ప్రక్కన రైతులకు కానీ, అదేవిధంగా కార్మికులకు సంక్షేమం విషయంలో కానీ, అదేవిధంగా పేదవారికి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటే కానీ, మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్న తరుణంలో ఓ చదువుకున్న వ్యక్తి, విద్యావేత్త, విద్యా సంస్థలను స్థాపించి నాణ్యత విద్యను అందించిన మరి సోదరుడు ఈరోజు పార్టీ పరంగా ఆలోచన చేసి రేపు రాబోయే కాలంలో విద్య మార్పు తీసుకురావడానికి మార్పుకు అంకురార్పణ చేస్తా ఉన్న ఓ కార్యాచరణలో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఒక శాసన మండలి సభ్యుడిగా చదువుకున్న వ్యక్తిగా మరి ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే చదువుకు సంబంధించి ఎంత ప్రాముఖ్యతనివ్వాలో దానికంటే మంచి రీతిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి నరేందర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మేధావులకు, చదువుకున్న వారికి, పట్టభద్రులకు, ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయ సోదరులకు, సోదరిమణులకు, ఈరోజు ప్రొఫెషనల్ గా ఉన్న మా డాక్టర్లే కానీ, ఇంజనీర్లే కానీ, అడ్వకేట్ సోదరులే కానీ, వివిధ హోదాల్లో పనిచేస్తా ఉన్న ఉద్యోగస్తుల సోదరులకు, సోదరిమణులందరికీ మనవి చేస్తా ఉన్నాం. మీ అందరి ఆశ అభివృద్ధి చేస్తా ఉన్న కార్యాచరణ భాగంలో మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.